హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, అంతే, ఇంకేం కాదు. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి యూపీఎస్ని ఇండస్ట్రీస్లో ఎందుకు వాడతారు, దీనివల్ల ఉపయోగం ఏంటి. UPS అంటే uninterrupted power supply. యూపీఎస్ని ఇండస్ట్రీస్లో వాడడానికి చాలా కారణాలు ఉన్నాయన్నమాట. ముందుగా ఇప్పుడు మనం ఇండస్ట్రీస్కి వచ్చేటప్పటికి పవర్ అనేది ఫెయిల్యూర్ అయితే మిషనరీస్ అనేవి ఆగిపోతాయి. అదే UPS అనేది ఉందనుకోండి, UPS అనేది వెంటనే బ్యాకప్ ఇచ్చి మిషనరీస్ అనేవి కంటిన్యూస్గా రన్ అయ్యే విధంగా మనకి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే సెన్సిటివ్ ఎక్విప్మెంట్స్కి ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. ఎలా ఇస్తారు సార్ అంటే, సెన్సిటివ్ ఎక్విప్మెంట్స్ అంటే పిఎల్సీలు, హెచ్ఎంఐలు, స్కాడా, అలాగే ఆటోమేషన్ సిస్టమ్స్, సర్వర్స్ అనేవి ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో చాలా ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే, ఈ ఈక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్కి చాలా సెన్సిటివ్. అంటే ఓవర్ వోల్టేజ్ వచ్చినా అండర్ వోల్టేజ్ వచ్చినా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ UPS అనేది ఈ సెన్సిటివ్ ఎక్విప్మెంట్స్కి కనెక్ట్ చేయడం వల్ల మనకి వోల్టేజ్ ఫ్రీక్వెన్సీ అనేది కరెక్ట్గా మనకి ఈ ఎక్విప్మెంట్స్కి వెళ్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి data loss అనేది మనం రికవర్ చేయొచ్చు, లాస్ అవ్వకుండా చూసుకోవచ్చు అనమాట. అంటే ఒక స్కాడా సిస్టమ్ తీసుకోండి, లైక్ స్కాడా ఉందనుకోండి, ఒక బాయిలర్ ఉంది. బాయిలర్లో మనకి చాలా ఉంటాయి. అంటే లైక్ టెంపరేచర్ ట్రాన్స్మిటర్స్, టెంపరేచర్ ట్రాన్స్మిటర్లు, అలాగే వాల్స్, అటెంప్టేటర్ అని ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవి మనం ఫీల్డ్లో ఉంటుంది కాబట్టి దాన్ని మనం మానిటర్ ఎలా చేస్తాం, స్కాడాలో మానిటరింగ్ చేస్తాం. అవి మనం రికార్డు కూడా అవుతాయి ఉంటాయి అనమాట ఆటోమేటిక్గా. ఓకే, పలానా టైంలో ఎంత ప్రెషర్ ఉంది, ఎంత టెంపరేచర్ ఉంది, ఎంత స్టీమ్ అనేది వెళ్తుంది బయటికి, ప్రతిదీ రికార్డ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అది మనకి అవసరం. ఓకే, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరిగినా మనం ఇందులో డేటా ఉంటుంది కాబట్టి డేటాను చూసుకోగలం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డేటా లాగర్ తీసుకుందాం. డేటా లాగర్ అంటే ఒక కంటైనర్ ఉంది, ఆ కంటైనర్లో మైనస్లో టెంపరేచర్ అనేది మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేయకపోతే అందులో ఉన్న ప్రోడక్ట్ అనేది పోద్ది. సో డేటా లాగర్ని పెట్టాం. సో ఇప్పుడు డేటా లాగర్ పని ఏం చేస్తుంది, అందులో ఉన్న కంప్లీట్గా టెంపరేచర్ని మానిటరింగ్ చేయడమే దాని డ్యూటీ. ఓకే, ఇప్పుడు అదే ఇప్పుడు UPS సడన్గా పవర్ ఫెయిల్యూర్ అయిందనుకోండి, డేటా లాగర్ అనేది ఆగిపోద్ది. అందులో టెంపరేచర్ ఎంత మెయింటైన్ అవుతుందో మనకు తెలియదు ఆ పర్టికులర్ పవర్ ఫెయిల్యూర్ అయిన సమయంలో. అందుకోసం మనం ఏం చేస్తామంటే ఇలాంటి వాటికి మనం డేటా రికవరింగ్ చేసే ఏవైతే ఉన్నాయో డివైజెస్ వాటికి మనకి ఇవి వాడదాం అనమాట యూపీఎస్ని. ఓకే, డేటా అనేది రికవర్ చేసే డివైజెస్ ఏవైతే ఉన్నాయో లైక్ స్కాడా సిస్టమ్స్, హెచ్ఎంఐలు ఇలాంటివన్నీ వాటి కోసం. ఓకే, నెక్స్ట్ సేఫ్టీ షట్ డౌన్ కోసం కూడా మనం UPS అనేది వాడతాం. కొన్ని కొన్ని మిషనరీస్ ఉంటాయి, అవి ఏంటంటే ప్రాపర్గా స్టార్టప్ చేయాలి, అలాగే షట్ డౌన్ కూడా చేయాలి. స్టార్టప్ వదిలేండి, మనం మ్యాక్సిమం చేసేస్తాం, పవర్ ఉంటుంది కాబట్టి. ఓకే, షట్ డౌన్ చేసిన టైంలో కూడా ప్రాపర్గా షట్ డౌన్ చేయకపోతే అందులో ఉన్న కొన్ని ఉంటాయి సెన్సిటివ్ ఎక్విప్మెంట్స్, అవి ఏమవుతాయంటే లైఫ్ అయిపోయే మ్యాక్సిమం తొందరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. Okay, so standard operation procedure అని ఉంటుంది అనమాట. ఇవన్నీ మనం కరెక్ట్గా చేసుకుంటే మనకి ఆ మిషనరీ లైఫ్ అనేది ఉంటుంది. ఓకే, ఒక హై కాస్ట్లీ, ఎక్కువ కాస్ట్ ఉన్న మిషనరీస్కి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ ఉంటాయి, లైక్ సెన్సిటివ్ మిషనరీస్ కూడా ఉంటాయి. వీటికి మనం కంపల్సరీగా UPS అనేది కనెక్ట్ చేయాలి. ఓకే, అలాగే మానిటరింగ్ అండ్ కమ్యూనికేషన్. ఇప్పుడు ఒక ఇండస్ట్రీలో ఒక సీసీ కెమెరా యూనిట్ ఉంది, కంప్లీట్గా ఒక సిస్టమ్ ఉంది. ఓకే, ఇది ఏంటంటే UPS త్రూగా వర్క్ అవ్వాలి. సో పలానా సెక్షన్లో పలానా దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ సమయంలో పవర్ ఫెయిల్యూర్ అయ్యింది, అప్పుడు ఏమవుద్ది, ఎలా జరిగిందో మనకి ఎలా తెలుస్తుంది? అదే UPS ఉందనుకోండి, UPS ద్వారా బ్యాకప్ అనేది వెళ్ళి అక్కడ ఏం జరిగిందో కంప్లీట్గా రికార్డ్ చేస్తుంది అనమాట. అలాగే ఇన్ కేస్ అదే ఫెయిల్యూర్ అయిందనుకోండి, దీనికి రిమోట్ లొకేషన్ యాక్సెసిబిలిటీ కూడా ఉంటుంది అనమాట. కెమెరాస్ మీకు తెలిసే ఉంటుంది, ఎందులో కాకపోయినా అందులో రికార్డ్ అవుతుంది కాబట్టి మనం అందులో చూసుకోవచ్చు. సో ఇక్కడ UPS అనేది కరెక్ట్గా పనిచేస్తేనే లోకల్లో పనిచేస్తుంది, అలాగే రిమోట్ యాక్సెస్లో కూడా పనిచేస్తుంది అనమాట. సో UPS అనేది మనకి ఎంత ఉపయోగమో చూడండి. అలాగే ప్రొడక్షన్ అనేది డౌన్ టైం అయిపోతుంది, అంటే ప్రొడక్షన్ అనేది లాస్ అవ్వకుండా ఉండడం కోసం UPS కూడా వాడతారు. పవర్ ఫెయిల్యూర్ అయితే UPS ద్వారా బ్యాకప్ అనేది వెళ్ళి రన్ అవుతుంది ఫ్యాక్టరీ అనేది. అదే UPS లేదనుకోండి, డౌన్ టైం ఏదైతే ఉందో మన అన్ఎక్స్పెక్టెడ్ ప్రొడక్షన్, ఈ టైంలో ఎంత ప్రొడక్షన్ రావాలి, అది రాలేదని అనుకుంటే రాలేదంటే లాసే కదా. సో అలా లాస్ అవ్వకుండా ఉండడం కోసం మనం UPS అనేది పెట్టుకోవాలి, లేదంటే ప్రొడక్షన్ లాస్ వస్తుంది. ఓకే, అలాగే ఎమర్జెన్సీ సిస్టమ్స్లో అంటే లైక్ ఎమర్జెన్సీ సిస్టమ్స్ అంటే ఫైర్ హైడ్రెంట్ సిస్టమ్స్ ఉంటాయి కదా, అలాగే లైట్స్, ఇలాగే ఫైర్ అలారమ్స్, వీటన్నిటికీ UPS అనేది కంపల్సరీగా కనెక్షన్ అనేది ఉండాలి. ఓకే, చిన్నదైనా పెద్దదైనా. ఇది లేదంటే మీకు ఏదైనా సేఫ్టీ టైంలో మనకి ఇవే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఈ UPS వల్ల మనకి చాలా ఉపయోగాలు చూసారా. మనం ఫ్లక్చుయేషన్స్ నుంచి ప్రొటెక్ట్ చేయొచ్చు, అలాగే ప్రొడక్షన్ టైంని తగ్గించుకోకుండా చూసుకోవచ్చు, అలాగే మనకి ప్రతిదీ మానిటరింగ్ చేసుకునే విధంగా ప్రతి డేటాని రికవర్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి UPS లో చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఓకే, సో UPS అనేది మీ ఇండస్ట్రీస్లో ఉంటే దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే మీకు ప్రతిదీ ఇది మనకి కరెక్ట్గా ఫంక్షనింగ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. ఓకే, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanking you.